బిట్టుకి హ్యాండ్ ఫీడింగ్కే చేస్తున్నాం కదా, వారం రోజుల తర్వాత చూస్తే నాకే చికాగ్గా అనిపించింది. కానీ తడిపితే ఏమవుతుందో అన్న భయంతో తడపలేదు. తడి బట్టతోటి లైట్గా తుడుస్తూ ఉన్నాను. తొమ్మిదో రోజు వాటర్ తాగడానికి తెచ్చుకుంటే అది జలకాలు ఆటలు చూడండి ఏ రేంజ్లో చేస్తుందో. ఇంత సన్న బుల్లి బుల్లి కాళ్ళతోటి గ్లాస్ని ఎంత గట్టిగా పట్టుకుందో చూడండి. అది మొత్తం పక్షి బ బాడీ మొత్తం తడిపేసి ఒక్కసారి మునకలేస్తుంది అనమాట. తినకేమో తెలియట్లేదు, తోక మాత్రం తడుపుకొని మొత్తం పైన చల్లుకుంటుంది.
బిట్టు ఎక్కువైంది స్నానం, ఎక్కువైంది బిట్టు. పట్టుకో పట్టుకో.
స్నానం ఎక్కువసేపు చేసి చూడండి అలిసిపోయినట్టు అనిపిస్తుంది చూస్తేనే. ఎంతలా చేసిందంటే ఆఖరికి కింద పడిపోయేంత వరకు చేసిందనమాట స్నానం, పట్టు నిలబడలేనంతసేపు.
బిట్టు స్నానం టూ మచ్ అయిందమ్ము.
చాలా చిరాగ్గా అనిపించినట్టుంది. ఇది స్నానం చేసింది ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో అనమాట. ఈ మమ్మీ పొద్దున్నుంచి చెప్తానే ఉన్నారు చూద్దాంలే అనుకుని, సాయంత్రం చలి వేస్తుంది కదా, అయినా కూడా ఇంతసేపు చేసిందంటే పాపం బాగా చిరాగ్గా ఉన్నట్టుంది. బిట్టు ఒళ్ళు ఆరబెట్టుకునే టవల్ చూడండి.